సమంత, నాగ చైతన్య వీళ్ళిద్దరూ ఎప్పటికైనా కలిసిపోతారేమో అని ఫ్యాన్స్ చాలానే ఎదురు చూశారు. కానీ నాగ చైతన్య ఎంగేజ్మెంట్ చేసుకొని ఫ్యాన్స్కి అయితే ఒక షాక్నే ఇచ్చాడు. అప్పటి నుంచి నాగ చైతన్య ఎన్నో ట్రోల్స్కి గురవుతూనే ఉన్నాడు. శోభితాను కూడా అలానే నెటిజన్లు చాలానే ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ చూసి జనాలు చాలా బాధపడ్డారు. ఎప్పటికైనా చేసాం చేసాం అని అనేవాళ్ళు ఇప్పుడు సమంతని పాజిటివ్గా చూసి నాగ చైతన్యాన్ని నెగిటివ్గా చూస్తున్నారు. వీళ్ళ ఎంగేజ్మెంట్ వల్ల సోషల్ మీడియాలో సమంతవి నాగ చైతన్య ఫోటోలు మళ్ళీ చక్కర్లు తిరుగుతుంది. వీళ్ళ ఎంగేజ్మెంట్ ఆగస్ట్ ఎనిమిదో తారీఖున జరిగినట్టు మీ అందరికీ తెలిసినది. త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లిపీటలు కూడా ఎక్కబోతున్నారు. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో మార్చిలో వీళ్ళిద్దరూ రాజస్థాన్ పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ వెడ్డింగ్ రాజస్థాన్ లో చాలా గ్రాండ్ గా చేసుకుంటున్నారు. కానీ only close friends and relatives కి మాత్రమే ఇన్విటేషన్ అనేది పంపుతున్నారంట. ఈ కపుల్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.